హర్యానాలో ఓ ఆశ్రమంలో ఉంటున్న 80 ఏళ్ల వృద్ధుడిని అతని భార్యను గెంటేశారు నిర్వాహకులు. ఎందుకంటే అతను ఆశ్రమంలో జరిగే అసాంఘిక కార్యకలాపాలను ప్రశ్నిస్తున్నాడు. అంతేకాదు, హిందీ, ఇంగ్లీష్లో రాష్ట్ర ప్రభుత్వానికి లేఖలు రాసి తాట తీసేస్తున్నాడు. ఆయనకు ఇంత ధైర్యం ఎందుకంటే ఆ ఆశ్రమం ఆయనే నిర్మించారు. అంతేకాదు, అదనపు ఆదాయంతో పాటు అనాథలకు పని కూడా కల్పించేందుకు అందులో భారీ డైరీ ఫామ్ను కూడా ఏర్పాటు చేశారు. చిక్కటి స్వచ్ఛమైన పాలను అందిస్తూ ఆశ్రమానికి భారీగా ఆదాయం తెచ్చిపెట్టి బాగా నడిచేలా చేశారు. కానీ వయస్సు మీద పడిన తర్వాత ఆ బాధ్యతల నుంచి తప్పుకున్నారాయన. ఎప్పుడైతే ఆ వృద్ధుడు ప్రశ్నించడంతో పాటు అసాంఘిక కార్యకలాపాలను ఎండగట్టి ఉన్నతాధికారులకు ఫోన్ చేసేవాడో ఆ డబ్బుకు ఆశపడి అతని అడ్డు తొలగించుకోవాలనుకున్నారు. కొంతమంది రౌడీలు, రాజకీయ నాయకులు కలిసి ఆయన్ను హర్యానాలోని కైతాల్ ఆశ్రమం నుంచి రాత్రి సమయంలో బలవంతంగా వ్యాన్లోకి ఎక్కించారు. ఆ తర్వాత అతని భార్యను కూడా వ్యాన్లో కుక్కి కొన్ని డబ్బులు చేతిలో పెట్టి బెదిరించి ఢిల్లీలో దించి వెళ్లిపోయారు. నా దేశానికి ఎంత దరిద్రం పట్టిందా అనుకుంటూ ఆ డబ్బులతో తన భార్యను తీసుకొని ఢిల్లీలోని డిఫెన్స్ కాలనీలోని 2 రూములున్న ఇంట్లోకి అద్దెకు దిగారాయన. అందులో తన భార్యతో బయట ప్రపంచానికి తెలియకుండా గడిపాడు. అయితే ఓ రోజున అతని భార్య హఠాత్తుగా చనిపోవడంతో ఆమె అంత్యక్రియలు చేయడానికి అతనికి ఓపిక లేదు. ఎందుకంటే అప్పటికే అతనికి 85 ఏళ్లు దాటిపోయాయి. దీంతో భార్య నగలు అమ్మి ఆమె అంత్యక్రియలను సంప్రదాయాలతో జరిపి పంపించారు. అప్పటి వరకు అతనికి డబ్బులు వచ్చేవి. ఎందుకంటే అతని కూతురు అప్పుడప్పుడు డబ్బులు పంపేది. భర్తకు తెలియకుండా ఆ వృద్ధుడి భార్య కూతురుకు లెటర్లు రాసి డబ్బులు తెప్పించుకునేది. కానీ ఆ వృద్ధుడికి ఆత్మాభిమానం ఎక్కువ, ఎవరినీ చేయి చాచి అడగలేడు. దీంతో వరుసగా 3 నెలలు అద్దె కట్టలేకపోవడంతో ఆ ఇంటి ఓనర్ వృద్ధుడిని నానా మాటలన్నాడు. నీకు నడవడానికి కూడా చేత కావడం లేదు, నా ఇంట్లో ఎందుకున్నావు? నిన్ను అనాథాశ్రమంలో వేసి వస్తాను, లేదంటే నా అద్దె కట్టు అని తిట్టాడు. మంచంలో పడుకునే ఓ 2 నెలల సమయం ఇవ్వు, నీకు మొత్తం ఇచ్చేస్తానని చెప్పారు ఆయన. ఎందుకంటే ఆయన డబ్బులను ఇస్తారని కాదు, తోడుగా ఉన్న భార్య వెళ్లిపోవడంతో ఆయన మనోవేదనకు గురయ్యాడు. ఈ 2 నెలల్లో మరణం వస్తుందిలే అని ఆయన అనుకున్నారు. కానీ మరణం రాలేదు. మరునెల ఇంటి యజమాని వచ్చి నోటికి వచ్చినట్లు తిట్టాడు. ముసలోడా, నీకు ఢిల్లీలో ఇల్లే దొరకదు, నా ఇంట్లో పడి చిరాకు పెడుతున్నావు, ఏమైనా అందామంటే నన్ను తప్పు పడతారని చిరాకు పడ్డాడు. రేపు అద్దె అయినా ఇవ్వు, లేదంటే నీకు నువ్వుగా వెళ్ళిపో, కానీ నాతో మాత్రం తిట్లు పడద్దు, నాతో తప్పుడు పని చేయించొద్దు, నువ్వు 4 నెలల అద్దె ఇవ్వకపోయినా పర్వాలేదు, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అన్నాడు. ఈ గొడవ జరుగుతూ ఉండగానే ఆ ఇంటి పక్కనే ఉన్న హిందుస్థాన్ టైమ్స్ జర్నలిస్ట్ ఏం జరిగిందని వచ్చి వివరాలు తెలుసుకున్నాడు. ఇంటి యజమాని తన పనివాడితో చెప్పి సామాను బయట వేయమని చెప్పాడు. అంతేకాదు, సదర జర్నలిస్టును ఈ ముసల్లోడిని ఏదైనా అనాథాశ్రమంలో వేయమని కోరాడు. కానీ అతను ఇంటి యజమానిని తిట్టాడు. ఆ మొక్క నువ్వు ఇల్లు ఖాళీ చేయించక ముందు చెప్పాలి, సామాను బయట వేసి ఇదేం పనని జర్నలిస్టు తిట్టాడు. అయితే ఇంట్లోకి వెళ్లి ఆ వృద్ధుడి దగ్గర కూర్చున్నాడు ఆ జర్నలిస్ట్.
అతని చేతిలో గాంధీ బొమ్మ ఉంది. ఒక చిన్న మంచం, 4 దుప్పట్లు, ఒక ఫ్యాను, కిచెన్లో కరెంటు స్టవ్ మాత్రమే ఉన్నాయి. 2 గిన్నెలు, 2 ప్లేట్లు, 2 గ్లాసులు ఉన్నాయి. పుస్తకాలు మాత్రం షెల్ఫ్ నిండా ఉన్నాయి. తనకు తాను హిందుస్థాన్ టైమ్స్ జర్నలిస్ట్ అని పరిచయం చేసుకున్నాడు ఆ జర్నలిస్టు. మీరు స్వతంత్ర సమరయోధుల్లా ఉన్నారు, నేను మీకు సాయం చేస్తాను, మీ వివరాలు చెప్పండి సార్, మీ వార్త రాస్తానన్నారు. అందుకు ఆ వృద్ధుడు ఒప్పుకోలేదు. Just give me some time, I will talk to you later అన్నాడు. కానీ తాను పేపర్లో హ్యూమన్ ఇంట్రెస్ట్ స్టోరీస్ రాస్తాను, మీ జీవిత కథ రాస్తాను, మీ వయసు చూస్తే స్వాతంత్ర సమరయోధుల్లా ఉన్నారు, నాకు మీ గురించి చెప్పమని అడిగినా ఆ వృద్ధుడు మంచంలోనే పడుకుని ఉన్నాడు. బయట నిలబడి అరుస్తున్న ఇంటి యజమానిని ఆ జర్నలిస్టు పంపించేశాడు. నేను మీకు మొత్తం అద్దె ఇస్తాను, రేకుల ఇల్లుకు నువ్వు ఇంత సీన్ క్రియేట్ చేయనక్కర్లేదని 1000 రూపాయల చేతిలో పెట్టి రేపు రమ్మని చెప్పి పంపించేశాడు. అతను వెళ్ళిపోయిన తర్వాత మీ పేరేంటని ఆ వృద్ధుడిని అడిగినా చెప్పలేదు. కానీ పుస్తకాలను చూస్తుండగా ఒక ఫైల్ కనిపించింది. ఆ ఫైల్ ఓపెన్ చేసి చూడగానే ఆ జర్నలిస్టుకు మతి పోయింది. అందులో గాంధీతో పాటు జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ, లాల్ బహదూర్ శాస్త్రి, సర్దార్ వల్లభాయ్ పటేల్తో దిగిన ఫోటోలున్నాయి. నెహ్రూ ప్రేమతో ఆయనకు రాసిన లేఖ చూడగానే ఆ జర్నలిస్టుకు ఫ్యూజులు అవుట్ అయ్యాయి. ఎందుకంటే మొదటి పదమే డియర్ గుల్జారీలాల్ నందా అంటూ రాసిన ఆ పదం చూసి ఒక్కసారిగా మంచంలో పడుకున్న ఆ వృద్ధుడిని చూశాడు ఆ జర్నలిస్ట్. ఆ ఫోటోలను పోల్చుకోగా అతనికి మతిపోయింది. తాను చూస్తుంది నిజమేనా అనుకున్నాడు. దీంతో మంచం పక్కనే ఉన్న State Bank of India passbook చూశాడు. అందులో గుల్జారీలాల్ నందా అని రాసి ఉంది. దాంట్లో పెన్షన్ 500 రూపాయలు వస్తోంది. వరుసగా గత 4 నెలల నుంచి వస్తున్నా దానిని బ్యాంకుకు వెళ్లి తీసుకొచ్చేవారు లేక ఆయన ఇంటే అద్దె కట్టడం లేదనుకున్నారు. వెంటనే తన ఆఫీస్కు ఫోన్ చేసి గుల్జారీలాల్ నందా ఎప్పుడు చనిపోయారని సీనియర్ జర్నలిస్టులని అడిగారు. తాను ఆయన పక్కనే ఉన్నట్టు చెప్పకుండా ఈ క్వశ్చన్ అడిగారు జర్నలిస్ట్. ఆ తర్వాత చిన్నగా విషయం చెప్పారు. బయటకు తెలియకుండా తొందరగా వెతకాలని జర్నలిస్టు కోరడంతో ఆర్కైవ్స్ తీశారు సీనియర్ జర్నలిస్టులు. కొంతమంది సెంట్రల్ హోమ్ మినిస్ట్రీకి ఫోన్ చేసి మాజీ ప్రధాని గుల్జారీలాల్ నందా ఎప్పుడు చనిపోయారని అడిగారు. ఎక్కడా దొరకలేదు. కానీ ఆయన ఎన్నో ఏళ్ల క్రితం చనిపోయి ఉంటారని చెప్పారు. రికార్డులలో ఆయన పేరు లేదు. దీంతో మరో సీనియర్ జర్నలిస్టు ఆ వృద్ధుడి దగ్గరకు వచ్చి పోల్చుకున్నాడు. తాను 50 ఏళ్లుగా జర్నలిజంలో ఉన్నాను, ఈయన గుల్జారీలాల్ నందానే, మనకు ఎంత అదృష్టం కలిగిందని ఇద్దరూ కాళ్లకు పాదాభివందనం చేశారు. వెంటనే ఆయనకు సపర్యలు చేసి కూర్చోబెట్టారు. ఆ ఇద్దరు జర్నలిస్టుల్లో ఒక జర్నలిస్టును ఆయన దగ్గరే ఉంచి మరునాడు బ్యానర్ ఐటెం రాశారు. స్వతంత్ర సమర యోధుడు, గాంధేయవాది, మాజీ కేంద్ర మంత్రి, మాజీ ప్రధాని, అంతకు మించి దేశం గర్వించదగ్గ సమాజ సేవకుడు గుల్జారీలాల్ నందా దీన స్థితిలో ఉన్నారు. మన కేంద్ర ప్రభుత్వం నిద్రపోయి గొప్ప యోధుడిని వదిలేసింది. చూడండి ఆయన ఎలాంటి పరిస్థితులలో ఉన్నారో అంటూ ఓ వార్త రాసింది. కానీ ఆయన ఫోటోను మాత్రం ప్రచురించలేదు. ఎందుకంటే దేశానికి నిస్వార్థంగా సేవ చేసిన ఆయన్ను అలా ప్రజలకు చూపించొద్దు అని సీనియర్ జర్నలిస్టులు ఎడిటోరియల్ బోర్డు నిర్ణయం తీసుకుంది. ఉదయం 5 గంటలకు పేపర్ బయటకు వెళ్ళిందో లేదో 7 గంటలకే డిఫెన్స్ కాలనీ మొత్తాన్ని ఎస్పీజీ కమాండోలు ఏరియాను బ్లాక్ చేశారు. ప్రోటోకాల్ ఆఫీసర్లు, కేంద్ర మంత్రులు, ఢిల్లీ పోలీస్ కమిషనర్ గుల్జారీలాల్ నందా ఇంటికి వెళ్లారు. అసలు ఏం జరుగుతుందో ఎవ్వరికీ తెలియలేదు. ఇంటి యజమాని వచ్చి ఏం జరిగిందని అడిగితే సెక్యూరిటీ సిబ్బంది పక్కకు తోసేశారు. అసలు ఏం జరిగిందని మరో సెక్యూరిటీ గార్డుని అడగ్గా అతను మాజీ ప్రధాని గుల్జారీలాల్ నందా ఎంత కడు పేదరికంలో బ్రతుకుతున్నాడో చూడమని చెప్పాడు. దీంతో ఆ యజమాని కళ్ళు చెమర్చాయి. తిండి లేక నా ఇంట్లో బ్రతికిన గాంధేయవాది, దేశ స్వాతంత్రం కోసం పోరాడిన నందాను నేను తిట్టానా, బూతులు తిట్టానా అని తప్పైందని కోరాలనుకున్నా అతనికి ఆ అవకాశమే రాలేదు. నా ఇంట్లో ఇంత గొప్ప వ్యక్తి ఉన్నాడా అనుకుంటూ ఆశ్చర్యపోయాడు ఆ ఇంటి యజమాని. గుల్జారీలాల్ నందాను వెంటనే ఎయిమ్స్కు తరలించారు. ఆయనకు సపర్యలు చేసి ఆరోగ్యం సెటిల్ అయ్యే వరకు ప్రభుత్వమే చూసుకుంది. బ్రతికేందుకు ఆయన పశువుల పేడ తీసి పాలమ్ముకొని భార్యతో కలిసి ఎన్నో ఏళ్లు జీవించారు. తాను పెట్టిన ఆశ్రమం నుంచే ఆయన్ను వెళ్లగొట్టారు. కానీ ఆయన జీవితం అద్భుతం. ప్రభుత్వం నుంచి ఆయన రూపాయి కూడా తీసుకోదలుచుకోలేదు. ఇక తన పిల్లల మీద ఆధారపడి వృద్ధాప్యాన్ని వెళ్లదీయాలని నందా భావించలేదు. అందుకే బయటకు వెళ్లారాయన. పిల్లలను కూడా తన దగ్గరకు రావద్దని హెచ్చరించేవారు. తనకు గాంధీ చూపిన మార్గమే దేవుడి మాట, అలానే బ్రతుకుతాననేవారు. 1898 జూలై 4న పాకిస్తాన్లోని బడోకి గోసాయి అనే చిన్న గ్రామంలో పుట్టారు గుల్జారీలాల్ నందా. చిన్నప్పటి నుంచి ఆయన చదువులో చురుకు. ఆయన కుటుంబం దొరల ఫ్యామిలీ. దీంతో ఆయన ముంబైలో పీజీ వరకు చదివి బాంబే కాలేజీలో ప్రొఫెసర్గా జాయిన్ అయ్యారు. కొన్నాళ్లకు గుల్జారీలాల్ నందా కుటుంబం గుజరాత్లో సెటిల్ అయింది. ఆ తర్వాత ముంబై వచ్చారాయన. గాంధీ విదేశాల నుంచి వచ్చిన తర్వాత ఆయన మార్గంలో ముందుకు సాగారు గుల్జారీలాల్ నందా. గాంధీ పిలుపు మేరకు స్వతంత్ర సమరంలో పాల్గొన్నారు. కార్మికుల కోసం ముందుకు సాగుతూ ఎన్నో పోరాటాలు చేశారు. కార్మికులకు హక్కులు ఉంటాయని మొదటిసారి ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్ కార్యక్రమాలను దేశంలోకి తీసుకొచ్చారు. 1922లో నేషనల్ టెక్స్టైల్ ఆర్గనైజేషన్ సెక్రటరీగా ఉన్నారు. దేశంలో కార్మికుల హక్కుల కోసం మొదటిసారి గొంతెత్తిన నేత ఈయనే. కమ్యూనిస్టుల కంటే ముందే ఆయన కార్మికుల హక్కుల కోసం పోరాడారు. స్వతంత్రం రాకముందే రెండుసార్లు బాంబే ఎమ్మెల్యేగా గెలిచారు. బాంబే ప్రభుత్వంలో మంత్రిగా చేరి హౌసింగ్ మినిస్టర్ అయ్యారు. ఆ తర్వాత జాతీయ రాజకీయాల్లోకి వచ్చారు. 1947లో ఇండియన్ ట్రేడ్ యూనియన్ కాంగ్రెస్ను స్థాపించారు ఆయన. నిజాయితీకి నెహ్రూ క్యాబినెట్లో మారుపేరుగా ఉండేవారు గుల్జారీలాల్ నందా. 1952 నుంచి 64 వరకు ఆయన క్యాబినెట్లో ఎన్నో పోర్ట్ఫోలియోలను చూశారు. నెహ్రూ చనిపోయిన తర్వాత మే 27, 1964 నుంచి జూన్ 11 వరకు ఆపద్ధర్మ ప్రధానిగా పనిచేశారు. ఆయన తర్వాత లాల్ బహదూర్ శాస్త్రి పీఎం అయ్యారు. ఆయన ప్రభుత్వంలో హోంమంత్రిగా పనిచేసి శాస్త్రి చనిపోయిన తర్వాత మళ్లీ ప్రధాని అయ్యారు గుల్జారీలాల్ నందా.
ఇందిరాగాంధీ ప్రభుత్వంలో కూడా మంత్రిగా పనిచేశారు. ఇక రెండోసారి కూడా ఆయన్ను మంత్రిగా పనిచేయమని ఇందిరా కోరినా తనకు రాజకీయాల నుంచి విశ్రాంతి కావాలని కోరారాయన. దేశ ఆర్థిక వ్యవస్థపై ఆయనకు అమోఘమైన పట్టుంది. ప్లానింగ్ కమిషన్ చైర్మన్గా పనిచేస్తున్నప్పుడు తమకు సలహాలివ్వాలని జర్మనీ, ఆస్ట్రేలియా, యుగోస్లావియా ప్రభుత్వాలు ఆయన్ను తమ దేశానికి పిలిపించుకున్నాయి. ఆ కారణంగా సలహాదారుడిగానైనా ఉండాలని ఇందిరా కోరినా వద్దని వెళ్లిపోయారు. తనకు వయసు అయిపోయింది, యువకులను పెట్టుకోమని ఇందిరకు సూచించారు ఆయన. ఇక తాను ప్రజా సంబంధంలోకి వెళ్తానన్నారు. ఆ తర్వాత ఆయన బాహ్య ప్రపంచం నుంచి కనుమరుగయ్యారు. బయట ప్రపంచానికి, మీడియాకు సైతం కనిపించలేదు. స్వాతంత్రం రాక ముందు సత్యాగ్రహం, క్విట్ ఇండియా ఉద్యమాల్లో పాల్గొన్నారు ఆయన. ఆ తర్వాత కేంద్ర రాష్ట్ర మంత్రి పదవులు చేపట్టారు. భారత ప్రధాని అయ్యారు. కానీ తనకంటూ ఆయన రూపాయి కూడా ప్రజల సొమ్ము తీసుకోలేదు. తన ఇద్దరు కొడుకులు కూతుళ్లను బాగా చదివించి నాకు చెడ్డ పేరు రాకుండా బ్రతకమని చెప్పారు. ఆ తర్వాత కొంత డబ్బుతో హర్యానా వెళ్లి పేదలకు అనాథాశ్రమం ఏర్పాటు చేశారు. కానీ దాని నుంచి ఆయన్నే నమ్మిన వారే వెళ్ళగొట్టారు. దీంతో భార్య లక్ష్మితో ఢిల్లీలోని చిన్న ఇంట్లో అద్దెకు దిగారు. 94 ఏళ్ల వయసులో ఆయన బ్రతికే ఉన్నాడని ఒక విలేకరి కారణంగా బయట ప్రపంచానికి తెలిసింది. ఎంతో నిబద్ధత ఉన్న ఆయన్ను ఎయిమ్స్ నుంచి డిశ్చార్జ్ చేసిన తర్వాత మాజీ ప్రధానిగా ఆయనకు పెన్షన్తో పాటు అన్ని సౌకర్యాలను నాటి కాంగ్రెస్ ప్రభుత్వం కల్పించింది. ఆ తర్వాత గుల్జారీలాల్ నందా కూతురు ఆయన్ను అహ్మదాబాద్ తీసుకెళ్లి చనిపోయే వరకు సపర్యలు చేశారు. దేశంలోనే చివరి గాంధేయవాది అయిన గుల్జారీలాల్ నందా దాదాపు 100 ఏళ్లు బ్రతికారు. ఖచ్చితంగా చెప్పాలి అంటే 99 ఏళ్ల 6 నెలల 11 రోజులు జీవించారు. అయితే నాటి ప్రభుత్వం మిమ్మల్ని మరిచినందుకు క్షమించాలని కోరుతూ 1997లో భారతరత్నతో సత్కరించింది. మీరు ఈ అవార్డు తీసుకుంటే ఆ బిరుదుకే వన్నె వస్తుందని చెప్పి నాటి ప్రభుత్వం దేశ అత్యున్నత అవార్డును ఆయనకు ఇచ్చింది. నిజమైన నాయకులంటే అలా ఉంటారు. నేడు సర్పంచ్ నుంచి ఎమ్మెల్యే వరకు మొత్తం మింగుడు పార్టీయే. ఇక మంత్రులు, ముఖ్యమంత్రుల దోపిడీ గురించి అయితే మాట్లాడాలంటేనే నిజాయితీ పరులు సిగ్గుపడతారు. అలాంటి వారి నుంచి మన దేశం ఇలా మారిపోయింది. మరి దేశభక్తుడు ఇలా ఉండాలి అని చెప్పిన గుల్జారీలాల్ నందాపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.